నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం పరశురాముడు. మనకు అందించిన వారు చెన్నాప్రగడ శర్మ గారు, వివరిస్తున్నది మీ విజయభాస్కర్. పూర్వము కొంతమంది మహర్షులకు ముక్కు మీదే కోపం ఉండేది. విశ్వామిత్రుడు, దుర్వాసుడు, పరశురాముడు వీరంతా ఆ కోవకు చెందినవారే. అందుకే దేవతలు సైతం వారితో జాగ్రత్తగా ఉండేవారని చెబుతాయి పురాణాలు. ముఖ్యంగా పరశురాముడి గురించి చెప్పాల్సి వస్తే ఆయన జమదగ్ని రేణుకల చిన్న కుమారుడు. శివుడి దగ్గర అస్త్రశస్త్ర విద్యలు అభ్యసించి అజేయుడిగా నిలిచాడు. ఎంతటి పరాక్రమవంతుడు అంతటి కోపిష్టి. ఆయన ఆయుధం గండ్రగొడ్డలి. అందుకే పరశురాముడన్న పేరు వచ్చింది. దీన్ని శివుడి నుంచి పొందాడు. ప్రభువుల అహంకారం, నిరంకుశత్వం, దౌర్జన్యాలను నిలువరించడానికి పరశురాముడు ఆయుధం చేపట్టి యోధుడిగా మారతాడు. కార్తవీర్యార్జునుడి కుమారులు జమదగ్ని తల నరికి మాహిష్మతి రాజ్యానికి పట్టుకుపోతారు. దానితో పరశురాముడు తీవ్ర మనోవేదనకు గురవుతాడు. ఆ బాధ కోపంగా ప్రతీకారంగా మారుతుంది. నేరుగా వెళ్ళి కార్తవీర్యార్జునుడి కొడుకులను సంహరించి తండ్రి తల తీసుకొచ్చి మొండానికి అతికించి జీవం పోస్తాడు. ఏలికలందరినీ తెగనరికి వారి రక్తాన్ని తెచ్చి శమంతక పంచకమనే ఐదు సరస్సులలో నింపుతాడు. తల్లిదండ్రులకు తర్పణమర్పిస్తాడు. ధర్మం నాలుగు పాదాల మీద నడవాలన్నది ఆయన లక్ష్యం. ఎవరైతే దారి తప్పి అన్యాయానికి ఒడిగడతారో వారిపై తీవ్రంగా స్పందించడం ఆయన నైజం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఆరవది పరశురామావతారం. పాలకుల్లో దుష్టులైన వారిని శిక్షించి వారి అవినీతి అక్రమాలను అంతమొందించేందుకే విష్ణుమూర్తి ఈ అవతారం ఎత్తాడన్నది పురాణాల సారాంశం. పరశురాముణ్ణి భార్గవరాముడని పిలుస్తారు. ఏతావాత ఆయన ఆగ్రహం బహుముఖంగా ఉందన్నది నిర్వివాద అంశం. అంతటి కోపమున్నప్పటికీ తండ్రి మాట జవదాటని పుత్రుడిగా చరిత్రలో నిలిచాడు. ఒకానొక సందర్భంలో జమదగ్ని భార్య రేణుకపై అగ్రహోదగ్రుడై ఆమెను సంహరించాలని తన కొడుకులను ఆదేశిస్తాడు. మిగిలిన వారు నిరాకరించడంతో ఆ కార్యాన్ని చిన్న కొడుకు పరశురాముడికి అప్పచెబుతాడు. అప్పుడు ఆయన తల్లిని, సోదరులను సంహరిస్తాడు. దానికి సంతోషించిన తండ్రి ఏదైనా వరం కోరుకోమనగా తల్లి సోదరులను తిరిగి బతికించమని అడిగి సాధిస్తాడు. మహాభారతంలోనూ పరశురాముడి కోపాన్ని కర్ణుడు చవిచూస్తాడు. అతడు అబద్ధమాడి పరశురాముడి దగ్గర విద్యలను అభ్యసిస్తాడు.
తరువాత ఆ విషయం తెలుసుకున్న పరశురాముడు ఆగ్రహంతో ఆగ్రహంతో ఊగిపోతూ యుద్ధ సమయంలో తాను నేర్పిన ఏ విద్య గుర్తుకు రాదని కర్ణుణ్ణి శపిస్తాడు. శివుడి దర్శనానికి వెళ్ళిన సందర్భంలో వినాయకుడు అడ్డుకోవడంతో పరశురాముడు కోపంతో తన పరశువుని విసిరేస్తాడు. దాంతో గణేశుడి దంతం విరుగుతుంది. కోపం మనిషి ప్రథమ శత్రువైనప్పటికీ కొన్ని సందర్భాల్లో మంచికి ఉపయోగించవచ్చని పరశురాముడి కథ చెబుతుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.